గుంటూరు జిల్లా తెనాలిలోని ప్రభుత్వ ఆసుపత్రిని కలెక్టర్ తమీం అన్సారియా ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రిలో రోగులకు అందుతున్న వైద్య సేవలు, ఆహార పదార్థాల పరిశుభ్రత, వైద్యుల హాజరుపై కలెక్టర్ ఆరా తీశారు. ఆహార పదార్థాల నాణ్యతను ఆమె స్వయంగా పరిశీలించారు. ప్రేమ ఆప్యాయతలను పంచిపెట్టాల్సిన బాధ్యత కూడా వైద్య సిబ్బందికి ఉందని ఆమె సూచించారు.
One tablet daily.
మీ హెచ్బి ఎంత ఉంది? దీంట్లో ఏమి రాయలేదు, దీంట్లో ఏమి రాయలేదు. ఈ బుక్లో రాయలేదు.
వాళ్ళు మంత్లీ వస్తారు మేడం, మేము మంత్లీ
మీరు ఐరన్ టాబ్లెట్ ప్రిస్క్రైబ్ ఇది వన్ ఎయిటీ ఇస్తున్నారు.
ఆసుపత్రిలోని పలు విభాగాలను ఆమె పరిశీలించారు. రోగులతో నేరుగా ఆమె మాట్లాడారు.
ఇక్కడికి ఉన్న పేషెంట్స్కి ఇస్తున్న డైట్ ప్రాపర్గా ఇవ్వాలి. అదేవిధంగా అక్కడ ఓవరాల్ శానిటేషన్ ఇప్పుడు చూ చూసినప్పుడు ఇన్స్పెక్షన్ టైంలో బాగానే ఉంది, బట్ ఇంకా వారికి ఇంప్రూవ్ చేయాలి అని చెప్పడం జరిగింది. ఇక్కడ మనము కొత్తగా ఒక mother new born care unit establish చేయబోతున్నాము. సో దానిని ఏ వార్డులో చేయవచ్చు, సో that ఎవరైతే ఎస్ఎన్సియులో అడ్మిట్ అయిన పిల్లలు వారు ఒక మదర్ కూడా పక్కన పక్కనే ఉండే విధంలో ఉండాలి అని దానికోసం ఒక ఎంఎన్సి యూనిట్ స్టార్ట్ చేయడానికి ఎక్కడ చేయవచ్చు అన్నది కూడా ఇక్కడ ఉన్న డాక్టర్స్తో డిస్కస్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ ఉన్న డయాలిసిస్ యూనిట్ని కూడా విజిట్ చేయడం జరిగింది. మిగతా అదర్ డిపార్ట్మెంట్స్ని కూడా విజిట్ చేసి అక్కడ వారి ప్రజలకు ఎలా సేవలు అందిస్తున్నారు అని దాని గురించి చర్చించడం జరిగింది. ఇప్పుడు ఏదైతే ఇక్కడ కొత్తగా క్రిటికల్ కేర్ బ్లాక్ యూనిట్ ఇప్పుడు కన్స్ట్రక్షన్లో ఉందో అది కూడా జూన్ ఫస్ట్ నాటికి కంప్లీట్ చేయమని వారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ప్రోగ్రెస్ని కంటిన్యూగా మానిటర్ చేయాలి. అదేవిధంగా ఇక్కడ కన్స్ట్రక్షన్స్ ఏదైతే చేస్తున్నారో అది కూడా క్వాలిటీగా ఉండాలని కూడా చెప్పడం జరిగింది.
తెనాలి ఆసుపత్రిలో ఖాళీగా ఉన్న రెండు పోస్టులను భర్తీ చేసేందుకు చర్యలు తీసుకుంటామని కలెక్టర్ చెప్పారు.
ఇక్కడ ఉన్న డైట్ సెంటర్ కూడా మనకు డిస్ట్రిక్ట్ హాస్పిటల్ తెనాలిలో ఉంది. సో ఇక్కడ ఇద్దరు పోస్ట్ ఖాళీగా ఉంది, దాన్ని కూడా ఫిల్ చేయడానికి డిఎంహెచ్ఓ కంట్రోల్లో ఉంది. ఫిల్ చేయడానికి చర్యలు ఇప్పుడు తీసుకుంటాము. Because మిగతా ఇక్కడ మన గుంటూరు జిల్లాల నుంచి మాత్రమే కాకుండా తెనాలి నుంచి కూడా ఇక్కడికి పిల్లలు వస్తున్నారు. సో వారు కూడా మెరుగైన సేవలు అందించాలి కాబట్టి ఇక్కడ ఉన్న స్టాఫ్స్ ఉండాలి. సో దానికి వెంటనే ఫిల్ చేయడానికి డిఎంహెచ్ఓకు కూడా ఇప్పుడు చెప్పడం జరుగుతున్నది. సో ఓవరాల్ ఏదైతే గవర్నమెంట్ ఒక ఉద్దేశం ఉందో ప్రజలకు మెరుగైన వైద్య సేవలు ఇవ్వాలి అన్న ఉద్దేశం మేరకు ఆ ఉద్దేశాన్ని పూర్తిగా అమలు చేయాలి అని ఇక్కడ ఉన్న డాక్టర్స్ అందరికీ కూడా చెప్పడం జరిగింది.
అనంతరం తెనాలి తహసీల్దార్ కార్యాలయాన్ని ఆమె పరిశీలించారు. దాతల సహకారంతో ఆధునీకరించిన కార్యాలయాన్ని ఆమె తనిఖీ చేశారు. దాతల సహకారాన్ని ఆమె కొనియాడారు.